ప్రశాంత వాతావరణంలో సార్వత్రిక ఎన్నికలు నిర్వహించడం లక్ష్యంగా కేంద్ర సాయుధ బలగాలతో కలిసి సిరివెళ్ల మండలంలో పోలీసులు కవాతు నిర్వహించారని చంద్రబాబు నాయుడు సోమవారం ఒక ప్రకటనలో తెలిపారు. సార్వత్రిక ఎన్నికలు 2024 దృష్టిలో ఉంచుకుని సీఐ చంద్రబాబు, ఎస్ఐ సురేష్ బాబు ఆధ్వర్యంలో సిరివెళ్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని సిరివెళ్ల మండలంలో మీదుగా కవాతు నిర్వహించారు. కేంద్ర సాయుధ బలగాలతో కలిసి పోలీసు అధికారులు కవాతు నిర్వహిస్తూ పట్టణ ప్రజల్లో ఆత్మవిశ్వాసాన్ని పెంపొందిస్తూ వారిలో ధైర్యాన్ని నింపే విధంగా ఫ్లాగ్ మార్చ్ కార్యక్రమం నిర్వహించారన్నారు. ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడానికి ప్రధాన కారణం ఎటువంటి అల్లర్లు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరిగే విధంగా శాంతి భద్రతలను కాపాడడానికి 100 మంది కేంద్ర సాయుధ బలగాల పోలీసులతో కవాతు నిర్వహించారు. ప్రజల్లో ఉన్న భయాందోళనను పోగొట్టి రాజ్యాంగం ద్వారా సంక్రమించిన ఓటు హక్కును స్వేచ్ఛగా వినియోగించుకునేలా దానికి జిల్లా పోలీసు యంత్రాంగం సహకారం ఎల్లవేళలా ఉంటుందని సిరివెల్ల సీఐ చంద్రబాబు, ఎస్ఐ సురేష్ బాబు తెలిపారు.
సందర్భంగా సిరివెల్లలో ఉండే ప్రజలందరికీ మండల వ్యాప్తంగా తెలియజేయడం ఏమనగా, మనకు దగ్గర దగ్గరగా 35 మందిని స్టాఫ్ని ఇచ్చినారు బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ నుంచి. దాంట్లో నుంచి ఆఫీసర్ క్యాడర్ కూడా మనకు ఇద్దరు ఆఫీసర్ క్యాడర్, డిఎస్పీ గారు అందరూ కూడా రావడం జరిగింది, ఎస్ఐలందరికీ. దీంట్లో జనాలకు దీని ద్వారా చెప్పాలనుకునేది ఏమంటే, ఈ ఫుట్ పెట్రోలింగ్ ద్వారా ఎవ్రీథింగ్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ కనుసన్నల్లో నడుస్తూ ఉంది. అంతా కూడా గమనించడం జరుగుతుంది. ఏ విధమైనటువంటి చిన్న గొడవలలో కానీ గలాటలలో కానీ ఇన్వాల్వ్ కావద్దు అని చెప్పేసి సిరివెల్ల పోలీస్ శాఖ తరపు నుంచి మేము కోరుకుంటా ఉన్నాము. మీ మీడియా ద్వారా ఇప్పుడు తెలియజేయడం ఏమంటే, సిరివెల్ల మండలంలో ఉన్నటువంటి అందరి నాయకులకు, ఏదైనా అది వైసీపీ కానీ టీడీపీ కానీ, అన్ని కులాల వారికి అన్ని వర్గాల వారికి అందరికీ తెలియజేయడం ఏమంటే, జనాలను ఎవరిని రెచ్చగొట్టుకోకుండా ఎవరి పని వాళ్ళు చేసుకొని ఎవరి యొక్క ఓటుని ఏదైతే ఉందో వాళ్ళను శాంతియుతంగా ఓటు హక్కును వినియోగించుకొని ఎలక్షన్ సజావుగా జరిగేదానికి అందరూ సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాము. లేదు ఏ చిన్న అవాంఛనీయ సంఘటన ఏదన్నా జరిగినా, చిన్న చిన్న అల్లరి మూకలు ఏదన్నా గొడవలు సృష్టించి స్వప్రయోజనాల కోసం ఏదన్నా చేయాలని చూసినా కూడా యాక్షన్ గట్టిగా తీసుకోవడం జరుగుతుంది. అట్లనే మా పోలీస్ శాఖ తరపు నుంచి కూడా ఎవరికి ఏ విధమైన చిన్న సమస్య వచ్చినా కూడా చట్ట పరిధిలో చట్టాన్ని మీరకోకుండా మా పరిధి మేరకు ఖచ్చితంగా ఆ సమస్యను ఏదైతే ఉందో అది అర్ధరాత్రి 12 అయినా పర్వాలేదు, మేము అటెండ్ అయ్యి మేము దాన్ని పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నాము. అంతేగాని దీన్ని అలుసుగా తీసుకొని ఏదైనా గొడవలు సృష్టించాలని చెప్పేసి సృష్టించే వాళ్ళకు సహకరించే వాళ్ళకు మీ ద్వారా ఘాటుగా తెలియజేయడం ఏమనగా, 144 సెక్షన్ కూడా అమల్లో ఉంది. చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడానికి మేము ఏ విధంగా కూడా ఉపేక్షించేది లేదు అని చెప్పేసి చెప్తా ఉన్నాము. సో మీ ద్వారా.
मैं सुरक्षा बलों का कार्मिक हूँ और हम लोगों ने यहाँ आज सिरिवेल्ला पुलिस स्टेशन के अंदर रूट मार्च किया। रूट मार्च करने का मकसद हमारा मेनली एक ही था कि लोगों को लगे कि हम अब सेफ हैं और इलेक्शन के दौरान हम अपना आराम से वोटिंग कर सकते हैं, बिना किसी दबाव के, बिना किसी डर का।
तो लोगों को बीच में यही हमें बताना है कि आप सेफली आइए, सेफली वोट कीजिए और सेफली घर जाइए। हम आपके साथ हमेशा तत्पर रहेंगे। पूरा काउंटिंग, इवन काउंटिंग तक, चुनाव से लेकर काउंटिंग तक सेंट्रल फोर्सेस यहाँ पर लगी हुई है। किसी तरह की कोई दिक्कत नहीं होगी। धन्यवाद।
నా పేరు జి చంద్రబాబు, నేను సిరివెల్ల సిఐగా పనిచేస్తున్నాను. మనం ముఖ్యంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఎందుకు చేయడం జరిగిందంటే, మనకు సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సు మనకు ఇచ్చారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనకు పై అధికారులు, మా ఎస్పీ గారు మరియు డిఎస్పీ గారు ఆదేశాల మేరకు మనకు కొంతమంది బిఎస్ఎఫ్ ఫోర్సు మనకు ఇవ్వడం జరిగింది. దీనివల్ల మనకేమవుతుందంటే ఈ ఫుట్ మార్చ్ చేస్తున్నాము. దానివల్ల ప్రతి ఒక్కరికి ఇక్కడ సిరివెల్లలో ఉండే ప్రజలు మొత్తానికి ఒక అవగాహన, ఎలాంటి మనం అవాంఛనీయ సంఘటనలు కానీ గలాట్లు కానీ ఏది జరగకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఇది చేయడం జరుగుతుంది. ఎలక్షన్కి ఇంకా రాబోయే రోజుల్లో ఎలక్షన్ కోడ్ కూడా వస్తుంది. కోడ్ వచ్చిన వెంటనే మనకు 144 సెక్షన్ అమలు అవుతుంది. ఈ 144 సెక్షన్ వల్ల ఏమవుతుందంటే ఎవరు కానీ ఎలాంటి గుంపులు గుంపులుగా కానీ ఉండకూడదు. ప్రతి ఒక్కరు ఏదైనా సమస్య ఉన్నా కానీ మా దగ్గరికి కానీ ఎస్ఐ దగ్గరికి కానీ తీసుకొని వచ్చినట్లయితే మేము ఇమీడియట్లీగా దాన్ని సమస్యను పరిష్కరిస్తాము. అదేవిధంగా పోలింగ్ రోజు కూడా మేము రాబోయే రోజుల్లో కొన్ని సూచనలు సలహాలు కూడా ప్రజలకి ఇవ్వడం జరుగుతుంది. అది రాబోయే రోజుల్లో చేస్తాము. మాత్రము మనకు సిరివెల్ల ప్రజలు ఏం ముఖ్యంగా చెప్పడం ఏమంటే ప్రతి ఒక్కరూ సామరస్యంగా మంచిగా ఈ పోలింగ్ అని ఏదైతే మనకు ఎన్నికలు జరుగుతాయో అవి ప్రశాంతంగా జరగాలని ప్రజలు మాకు సహకరించి ఎలాంటి ఇబ్బందులకి గురి చేయకుండా మాకు కానీ వాళ్ళకి కానీ అందరికీ కానీ మంచి పేరు తీసుకుని వస్తారని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.